2000 నోట్ల రద్దు చర్య అనేది మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న తిరోగమన విధానాలలో ఒక భాగంగా జరిగిందని మేము భావిస్తూ ఉన్నాం. దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీసే కుట్ర, ఈ దేశంలో మరింత పేదరికాన్ని పెంచడానికి ఉపయోగపడే చర్య తప్ప ఇది దేశానికి ఉపయోగపడేది కాదు. నోట్ల రద్దు ఎందుకు చేసిండో ఆ రోజు చెప్పలేదు ప్రజలకు సమాధానం. ముందు పెద్ద నోట్ల వల్ల ఇబ్బంది జరుగుతుంది, నష్టం జరుగుతుంది, బ్లాక్ మనీ ఉంది, దాని కొరకు చేస్తున్నా అని చెప్పిండ్రు. ఆ నోట్ల రద్దుతోని ఎంత బ్లాక్ మనీ బయటకు వచ్చింది అనే విషయాన్ని చెప్పలేదు. ఆ తర్వాత ఎందుకు ఇంట్రడ్యూస్ చేసిండ్రో, ఎవరు అడిగినరో, 2000 రూపాయల నోటు ఎందుకు తెచ్చిండ్రో అది కూడా తెలియదు, ఎవరి ప్రయోజనాల కొరకు తెచ్చిండ్రో కూడా తెలియదు. ఇవాళ మళ్ళీ ఎందుకు రద్దు చేసిండ్రో కూడా ప్రజలకు తెలియదు. అంటే ఈ దేశ పరిపాలన ప్రజల కొరకు కాకుండా ఎవరో కొద్ది మంది వ్యక్తుల కొరకు జరుగుతుంది. దీంట్లో ఏదో అజ్ఞాతంగా ఎవరి లాభాలు ఉన్నాయి, అది ప్రజలవి మాత్రం కావు. ప్రజలకు లాభం జరిగే చర్య కానీ, దేశ అభివృద్ధికి దోహదపడే చర్య కానీ ఇది కాదు. ఎవరో కొద్దిమంది వ్యక్తుల అవసరాలు, రహస్య ఎజెండాలో భాగంగానే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అమలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆర్థిక రంగ నిపుణులందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మోడీ తను నమ్ముతున్న మత విశ్వాసాలు ఏవైతున్నాయో, ప్రజల్ని ఎప్పుడూ ఆకలిలో ఉంచాలి, ప్రజలు ఎప్పుడూ ఒక పూట భోజనంతోనే ఉండాలి, రెండో పూట పస్తులుంటేనే మేము గుర్తొస్తామని చెప్పి ఏదైతే భూస్వామ్య దురహంకార ఆలోచనలు ఉంటాయో ఆ ఆలోచనలో భాగంగానే ఇవాళ కొత్త పెట్టుబడిదారుల ప్రయోజన అనుకూలంగానే 9 సంవత్సరాల పరిపాలన కొనసాగుతుంది. దాంట్లో భాగంగానే ఇది జరిగిందని మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఒక్క మాట ప్రకటన లేదు. ఏదైతే భూస్వామ్య దురహంకార ఆలోచనలు ఉంటాయో ఆ ఆలోచనలో భాగంగానే ఇవాళ కొత్త పెట్టుబడిదారుల ప్రయోజన అనుకూలంగానే 9 సంవత్సరాల పరిపాలన కొనసాగుతుంది. దాంట్లో భాగంగానే ఇది జరిగిందని మేము భావిస్తా ఉన్నాం.
ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఒక్క మాట ప్రకటన లేదు. ఇటువంటి దొంగ పనులు చేసినప్పుడల్లా కేవలం ఆర్బీఐతోని ప్రకటిస్తున్నారు. ఎందుకు మోడీ ఫోటో వేసుకొని ఇంత పెద్ద ప్రచారం చేసుకొని చేయలేదు ఈ కార్యక్రమాన్ని? అడ్వర్టైజ్మెంట్లు ఎందుకు ఇచ్చుకోవడం లేదు? పాపం కేంద్ర మంత్రి రేషన్ షాప్ ముందరకు వచ్చి రేషన్ షాప్ ముందర మా ప్రధానమంత్రి ఫోటో లేదు అని చెప్పి అడిగిన ఆర్థిక మంత్రి ఎందుకు ఈ గొప్ప పని మా మోడీ చేసిండు అని చెప్పి ఇంత పెద్ద ఫోటోలు పెట్టి ఎందుకు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోవడం లేదు? ఆర్బీఐని ఎందుకు ముందుకు పెడుతున్నారు? కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా రిజర్వ్ బ్యాంక్ పనిచేస్తుందా? ఎక్కడైనా ఆర్బీఐ పనిచేస్తుందా? ఎవరిని మోసగించాలనుకుంటున్నారు? ఎవరి కళ్ళు కప్పాలనుకుంటున్నారు? అన్ని చర్యలు కూడా ఇవన్నీ బీజేపీ పతనానికి, మోడీ పతనానికే తప్ప ఇంకోటి కాదు. ఇందులో ఉన్న రహస్య ఎజెండా ఏందో తప్పకుండా అది బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఎవరి ప్రయోజనాల కొరకు చేస్తున్నారో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే ప్రయత్నాలు. ఆనాడే మేము చెప్పినాం, ఈ 2000 నోటు ఎవరికి ఉపయోగపడుతుంది, ఏ ప్రజలకు అవసరం? 2000 నోటు రద్దు వల్ల బీద ప్రజలకు ఏదో నష్టం జరిగింది అనే చర్చ కాదు ఇక్కడ. మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థ పైన దీని ప్రభావం ఏముంటుంది, అసలు మోడీ ఏం ఆశించి చేస్తున్నాడు? ఇది మొట్టమొదటి ఒక ప్రభుత్వం ఏదైనా పని చేస్తే తప్పకుండా అది దేశ అభివృద్ధికి, ప్రజల అభ్యున్నతికి ఉపయోగపడాలి. దీంట్లో అది ఏముంది, అది చెప్పాల్సిన అవసరం ఉంది. దేశ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ప్రధానమంత్రికి ఉంది. తప్పకుండా ఇది ఎటు చూసినా దేశంలో అభివృద్ధిని అడ్డుకోవడానికి ఉపయోగపడే చర్య అవుతుంది, లేదా ఒక్కరిద్దరు పెట్టుబడిదారుల రహస్య ఎజెండాలో భాగమై ఉంటుంది తప్ప అందులో ఇంకోటి ఏం లేదు. దానికి మాలిన విషయాలు అన్ని ఎన్నికలు చిల్లర మాటలు, ఇవి చిల్లర వ్యవహారం, చిల్లర ఆలోచనలు. దీని ద్వారా ప్రజల్ని పక్కదోవ పట్టించడం తప్ప ఇంకోటి కాదు. ఈ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు కావు. దీంట్లో చాలా పెద్ద కుట్ర ఉంటుంది. తప్పకుండా ఎవడో ఒకరిద్దరు ప్రయోజనాలు దీంట్లో ఉంటాయి. వాళ్ళకు తెలిసే ముందుగానే వాళ్ళకు కావలసిన పద్ధతుల్లో వాళ్ళకు అనుకూలమైన పెట్టుబడిదారులు ఒకరిద్దరిని బాగు చేసుకోవడం కొరకు వాళ్ళకు అనుకూలమైన పద్ధతుల్లో ఈ దేశ ఆర్థిక వ్యవస్థను నడుపుతున్నాడు మోడీ. ఇది కూడా తప్పకుండా ఆ ఎజెండాలో భాగమే అయి ఉంటుంది.